లక్షల కుటుంబాలు ఆధారపడి బతుకుతున్న కీలకమైన రవాణా రంగాన్ని వైపీసీ Y C P సర్కార్ కర్కశ విధానాలతో పీల్చి పిప్పి చేసింది. అందుకే వేల కోట్ల రూపాయలు వసూళ్లే తప్ప ఏనాడూ తమ బాగు చూడలేదంటూ జగన్పై కార్మికులు కన్నెర్ర చేశారు. భరోసా ఇచ్చిన కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు. కానీ నెలలు గడుస్తున్నా వారి సమస్యలు తీరకపోవడంతో ఆవేదనకు గురవుతున్నారు. హామీ అమలుపై ప్రస్తుత ప్రభుత్వం దృష్టి పెట్టి తమ కన్నీళ్లను తుడవాలని కోరుతూ వేల మంది లారీ యజమానులు ఏకగ్రీవ తీర్మానం చేశారు.
Y C P పాలనలో లారీ ఓనర్లు అనుభవించిన కష్టాలు అన్నీ ఇన్నీ కావు. రవాణా రంగంపై బాదుడే బాదుడు విధానం అమలు చేయడంతో లారీ యజమానులు, కార్మికులు విలవిల్లాడారు. డీజిల్పై అత్యధికంగా లీటర్కు ఐదు రూపాయల చొప్పున పన్ను వేశారు. రోడ్లపై తట్టెడు మట్టి పోయకుండానే కోట్ల రూపాయలను రోడ్ సెస్ పేరిట అదనంగా బాదారు. త్రైమాసిక పన్నులను ముప్పై శాతం పెంచి నడ్డి విరిచిన జగన్ చిన్నపాటి తప్పులకు విధించే అన్ని జరిమానాలను మూడింతలు పెంచి వసూలు చేశారు. గ్రీన్ ట్యాక్స్ ను రెండు వందల రూపాయల నుంచి ఇరవై వేలకు పెంచి వసూలు చేశారు. బాదుడు భరించలేక సగం మంది లారీ యజమానులు ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయారు. రిజిస్ట్రేషన్లను మార్చుకుని బతుకు జీవుడా అంటూ అక్కడే కాలం వెళ్లదీస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ పెద్దలకు, మంత్రులకు లారీ యజమానులు వినతులు సమర్పించారు. చర్చలకు ఆరు నెలలుగా సచివాలయం నుంచి పిలుపు కోసం నిరీక్షిస్తున్నారు. కానీ ఎలాంటి స్పందన లేక విసిగిన లారీ యజమానులు ఇటీవల విజయవాడలో సమావేశమయ్యారు. బెంజ్ సర్కిల్లోని కృష్ణా జిల్లా లారీ యజమానులు సంఘంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో గోడు వెళ్లబోసుకున్నారు. ప్రభుత్వం మారినా తమ కష్టాలు తీరలేదని, నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు పట్టించుకునే నాథుడే లేడంటూ లారీ ఓనర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
కొత్త ప్రభుత్వం వచ్చింది, మాకేదో చాలా ఆశతో ఉన్నాం, మేలు జరుగుతుంది అనేటువంటి దాంతో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో తిరిగేటప్పుడు మేము కలవడం, నా ఇబ్బందులు చెప్పడం, లోకేష్ గారు అయితే మీటింగ్ ఏర్పాటు చేసి మీ సమస్య పరిష్కారం చేస్తామన్నారు. మేనిఫెస్టోలో కూడా ఈ మూడు విషయాలు పెట్టారు. గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తాము, రెండోది కాంపౌండింగ్ ఫీజులు కానీ చలాన్స్ కానీ తగ్గిస్తాము, ఏదైనా సమస్యలు ఉన్నా డీజిల్ మీద ఒక కమిటీ వేసి మీ సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఏడు నెలలు చూసాము, తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ ఓనర్లు బయటికి వెళ్ళిపోయారు, ఇంకొన్న ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంది. బయట రాష్ట్రాలకు మన రాష్ట్రాలకు పోల్చుకుంటే దరిదాపు ఒక వాహనం మీద రెండు లక్షల యాభై వేల రూపాయలు తేడా వస్తుంది. ఇక్కడ చెప్పినప్పుడే కూడా మన మీద వేస్తామని తాచారం చేస్తున్నారు తప్ప సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు మాట చెప్తే చేస్తారని నమ్మకంతో ఇప్పటికే ఉన్నాము. కానీ పరిస్థితులు తట్టుకోలేని పరిస్థితులు ఉంది కాబట్టి ఈ సమస్య వెంటనే నెలాఖరు లోపల పరిష ఒక మీటింగ్ వేసి పరిష్కారం చేస్తారని చెప్పేసి మీ ద్వారా సీఎం గారికి, లోకేష్ గారికి తెలియపరచడం జరిగింది.
సమస్యల పరిష్కారం కోసం వెంటనే ఉన్నత స్థాయి సమావేశం జరపాలని ఏకగ్రీవ తీర్మానం చేశారు. సీఎం చంద్రబాబు స్పందించి తమ కష్టాలు తీర్చేలా ఆదేశాలివ్వాలని తీర్మానంలో పేర్కొన్నారు.
పోయిన ప్రభుత్వంలో అన్ని రోడ్ ట్యాక్స్ పెంచారు, తర్వాత గ్రీన్ ట్యాక్స్ పెంచారు, డీజిల్ మీద పెట్రోల్ మీద ట్యాక్సీలు పెంచారు. వెయ్యి రూపాయలు ఉండే ఓవర్ హెడ్ కేసు ఇరవై వేలు చేశారు. ఓవర్లోడ్ కూడా రెండు వేలు ఉండే దాన్ని ఇరవై వేలు చేశారు. ఇట్లా బాబు అవి తగ్గించండి, ఇవి తగ్గించండి మనం ఎంత మొత్తుకున్నా కానీ ఏమీ జరగల. ఇప్పుడు ఈ గత ఆరు నెలల నుంచి ఈ అందరూ కూడా ఎప్పుడు తగ్గుతున్నాయి, రోజు ఫోన్ల మీద ఫోన్లు. మేమేమో మేము చేయని ప్రయత్నం అంటూ చే లేదు. మన రవాణా శాఖ మంత్రి గారికి కూడా చెప్పాము, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, కమిషనర్ గారికి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఇంకా మిగిలిన మంత్రులకి, తర్వాత ఎంపీ గారికి, ఎమ్మెల్యేలకి అందరికీ మనం చెప్తానే ఉన్నాం. కానీ విషయం ఆయన దాకా వెళ్ళలా. రాష్ట్రానికి ఆదాయం పెంచడానికి కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. మనం చెప్పిన మార్గాలు అవి మంచివే కాదు, వాళ్ళు స్టడీ చేయమనండి. స్టడీ చేస్తే మళ్ళీ వెంటనే కొన్ని వందల బళ్ళు అన్నీ కూడా మళ్ళీ మన వెనక్కి వస్తాయి. వస్తే మనకి తద్వారా మనకి కూడా రెవెన్యూ బోర్డు అంత పెరుగుతుంది. దానికి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితిగా ఉంది. సమస్యల మీద చర్చిస్తే మనం కూడా చెబుతాం మనకి ఎక్కడ రెవెన్యూ పోతుంది, ఏం చేస్తుంది అనేది. దాన్ని బట్టి ఆలోచించి సర్దుబాటు చేసుకుంటే మన రాష్ట్రానికి కూడా ఆదాయం వస్తుంది, మేము కూడా బాగుపడతాం. అది మా కోరిక, అంత మించి ఏం లేదు.
ఎప్పుడు పిలుపునిచ్చినా ఆందోళనకు సిద్ధమని తీర్మానం చేసిన లారీల యజమానులు అంతవరకు వెళ్లకుండానే ప్రభుత్వం నుంచి పిలుపు వస్తుందని ఆశిస్తున్నామన్నారు.